Telangana short film makers welfare association senior నటుడు దర్శకుడు శ్రీనివాస్ ముదిరాజ్ జన్మదిన వేడుకలను వేములవాడ పట్టణంలో శుక్రవారం రాత్రి మన విలేజ్ సినిమా అధినేత సీనియర్ నటులు డైరెక్టర్ ప్రొడ్యూసర్ బదుకోలు దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి శాలువాతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో శ్రీనివాస్ మరిన్ని సినిమాలు, షార్ట్ ఫిలిమ్స్ దర్శకత్వం వహించాలని ఆకాంక్షించారు. వెండితెరపై దర్శకునిగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎండి రఫీక్, అసోసియేషన్ నాయకులు శ్రీ రామోజు అశోక్ చారి, నిమ్మల శ్రీనివాస్, రామోజు మధు, విశ్వజాచారి, లోకిని కుమార్, భీముని లావణ్య, చిరంజీవి రెడ్డి, మధు, సిరిసిల్ల దేవన్న, కంకటి సురేష్, మన సినిమా ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ టీం తదితరులు హాజరయ్యారు.
అన్న.
గంభీరంగా ఉన్నారు. వాళ్ళ పేరు ఆయన అడిగి.
బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఏమైంది?
ఈరోజు మా మన విలేజ్ సినిమా ఛానల్ మూడవ డైరెక్టర్, అంటే నా ఛానల్లో తను కథ మాటలు రాసి దర్శకత్వం వహించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి దర్శకుడు. నేటివిటికి దగ్గరగా ఉండేటువంటి సినిమా తీసేటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే దాంట్లో మొదటి స్థానంలో మన మిత్రులు శ్రీనివాస్ ముదిరాజు గారు, వేములవాడ. తను ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆల్మోస్ట్ దాదాపుగా వేములవాడలో ఒక 100 నుంచి 150 షార్ట్ ఫిల్మ్ తీసి దాదాపుగా అందరికీ కూడా సుపరిచితులే. మంచి మనసు ఉన్నటువంటి మనిషి. ఆ కథలు కూడా చాలా మన నేటివిటీకి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా స్నేహితులన్నా, బంధువులన్నా, ఈ షార్ట్ ఫిల్మ్లన్నా తనకు దాదాపుగా ప్రతి దాంట్లో కూడా ముందుండి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా నిర్వహించేటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా VEMULAWADA ఉన్నారంటే అది శ్రీనివాస్ ముదిరాజ్ గారే. ఈరోజు తన జన్మదిన వేడుకలు కరీంనగర్ షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నుంచి మేమందరం విచ్చేసి, కరీంనగర్ నుండి విచ్చేసి తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు మేము చాలా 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 ఆనందపడుతున్నాం. తను ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని చెప్పి, తను నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో సంతోషంగా జీవిస్తూ ఒక మంచి బిగ్ స్క్రీన్ మూవీ డైరెక్టర్గా ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అతన్ని ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే వయసులో నాకన్నా చిన్నవాడు కాబట్టి ఇంకెంతో ఎత్తుకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వచనాలతోని తను హాయిగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాను.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీనివాస్ ముదిరాజ్ గారికి కరీంనగర్ నుండి, తను కూడా మా అసోసియేషన్ మెంబరే, Telangana short film making welfare association నుండి కరీంనగర్ నుండి మేము వచ్చి తన పుట్టినరోజుకు మేము హాజరైనాం. శ్రీనివాస్ గారు 150 సినిమాలు దాదాపు షార్ట్ ఫిల్మ్గా తీసి తను ఒక డైరెక్టర్గా, ఒక నటుడిగా తను పేరు తెచ్చుకున్నాడు. తన కోసం మేము అక్కడ నుండి ప్రత్యేకంగా వచ్చి తన పుట్టినరోజుకు మేము హాజరైనాం. ఇలాంటి పుట్టినరోజు తను ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాం. గాడ్ బ్లెస్ you Srinivas గారు. హ్యాపీ.